భక్తులారా, మీ అందరికీ శారదీయ నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు, అనంత మంగళకరమైన ఆశీర్వాదాలు. మనం అందరం తెలుసు, శారదీయ నవరాత్రి పవిత్రమైన ఈ తెలుగు మాసంలో 22 శ్రావణం నుంచి ప్రారంభమవుతుంది. ఇది అద్భుతమైన కాలం. ఇక్కడ భూమి మీదికి వచ్చి భక్తులకు ఆశీర్వాదం పురించే అమ్మవారు దుర్గామాత. శాస్త్రాల ప్రకారం ఈ 9 రోజుల్లో అమ్మవారిని సరిగ్గా పూజించితే జీవితంలో అన్ని భౌతిక సౌకర్యాలు, సుఖాలు వస్తాయి. కాని పురాణాల్లో కొన్ని పనులు గురించి చెప్పారు, ఈ 9 రోజుల్లో ఎవరైనా చేయకూడదని. వ్రతం పాటించినా, చేయకపోయినా, కలశ స్థాపన చేసినా, చేయకపోయినా ప్రతి సనాతనుడు ఈ నియమాలు పాటించాలి. అందుకే ఈ వీడియోను మొదటినుంచి చివరి వరకు పూర్తిగా చూడండి. ఎందుకంటే దీన్ని అర్థం చేసుకోకపోతే అమ్మవారి కోపానికి గురవుతారు. మీరు మీ కుటుంబానికి అమ్మవారి ప్రత్యేక కృప పొందాలనుకుంటే కామెంట్ బాక్స్లో జయమాతా డీ రాయండి. మన సంస్కృతిలో 4 నవరాత్రులు ఉన్నాయి, కాని వాటిలో శారదీయ నవరాత్రి మాత్రమే అత్యంత ప్రాముఖ్యత కలిగినది. శాస్త్రాలు చెబుతున్నాయి, ఈ రోజుల్లో అమ్మవారు ప్రతి ఇంటికి వచ్చి భక్తుల దుఃఖాలు తొలగించి అసాధారణ సుఖాలు ఇస్తారు. ఇది సంవత్సరంలో అన్ని వ్రతాలు, పండుగల్లో అతిపెద్దది, అతి శక్తివంతమైనది. ఈ కాలంలో అమ్మవారు మా ఇంట్లో వస్తూ 9 రోజులు సాధన చేసేవారిపై ప్రత్యేక కృప చూపిస్తారు. భక్తులారా, వ్రతం పాటించినా, పాటించకపోయినా, అమ్మవారి పూజ చేసినా, చేయకపోయినా కొన్ని పనులు చేయకూడదు. ముఖ్యంగా వివాహిత మహిళలు, స్త్రీలు, పురుషులు ఈ రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న తప్పు చేస్తే అమ్మవారు, విష్ణుమూర్తి కూడా కోపం చెందుతారు. జీవితంలో దారిద్ర్యం, దుఃఖాలు వస్తాయి. గురువులు కథల్లో చెబుతారు, ఈ 9 రోజుల్లో చేసిన తప్పులు 7 జన్మలు ప్రభావితం చేస్తాయి. ఒక్కో రోజు సాధారణ రోజుల కంటే 100 రెట్లు ఎక్కువ ఫలితమిస్తుంది. ఎక్కడాసి రోజు పుణ్యం 1000 రెట్లు పెరిగినట్టు ఇక్కడ శుభకర్మలు అనంత ఫలాలు ఇస్తాయి. తప్పు చేస్తే ఆ దుష్ఫలితం కూడా అంతే ఎక్కువగా వస్తుంది. ఈసారి శారదీయ నవరాత్రి అసాధారణమైన సంయోగాలతో వస్తోంది. కలశ స్థాపన నుంచి అష్టమి, నవమి వరకు ఆయుష్మాన్ యోగం, ప్రీతియోగం, సర్వార్థ సిద్ధియోగం, దేవీ కృప సంయోగం ఏర్పడుతున్నాయి. ఇవి భక్తులకు అసాధారణ ధనలాభం, సమృద్ధిని తెచ్చిపెడతాయి. లక్ష్మీదేవి, అన్నపూర్ణామ్మవారు మా ఇంట్లో నివసిస్తారు. కాని ఒక తప్పు చేస్తే ఇదే శక్తులు కోపం చెందుతాయి. శాస్త్రాల్లో స్పష్టంగా రాశారు, ఈ రోజుల్లో కొన్ని పనులు కఠినంగా నిషిద్ధం. వివాహిత మహిళలు, పురుషులు అనుమతి లేకుండా చేస్తే జీవితకాలం కష్టాలు, దారిద్ర్యం వస్తాయి. అందుకే వ్రతం పాటించినా లేకపోయినా ఈ తప్పుల నుంచి దూరంగా ఉండాలి. స్వప్నశాస్త్రంలో కూడా చెప్పారు, ఈ రోజుల్లో స్వప్నంలో అశుభ కార్యాలు జరిగినా ఈ జన్మలోనే ఫలితం అనుభవిస్తాం.
మిత్రులారా, వివాహిత మహిళలకు ఈ వ్రతాలు అత్యంత ఫలవంతమైనవి. అమ్మవారు సంతాన సుఖం, అఖండ సౌభాగ్యం, సుఖ సమృద్ధిని ఇస్తారు. కాని ఈ రోజుల్లో చేసే 7 పెద్ద తప్పులు అంతా నాశనం చేస్తాయి. అందుకే ఈ తప్పుల నుంచి జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబాన్ని కూడా చెప్పండి. ఈసారి శారదీయ నవరాత్రి సాధారణ పండుగ కాదు, అసాధారణ శుభ సంయోగాల సమ్మేళనం. భవిష్య పురాణంలో చెప్పారు, ఈ సమయంలో కనీసం 10 మందికి సరైన సమాచారం చేర్చి సత్కర్మలకు ప్రోత్సహిస్తే ఎన్నటికీ పుత్రహీనుడవు, ధనహీనుడవు, దున్హకితుడవు. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి 7 జన్మలు రక్షిస్తారు. గుర్తుంచుకోండి, మంచి భక్తి ఎప్పుడూ వృథాపోదు. ప్రతి పుణ్యానికి లెక్క దేవీమాతే చేస్తారు. అందుకే ఈ 9 రోజుల పవిత్రతను అజ్ఞానంతో కోల్పోకండి. అధూరమైన సమాచారం జీవితకాలం దున్హకాలు తెచ్చిపెడుతుంది. ఇప్పుడు ముందుకు వెళ్దాం. మొదటి ముఖ్యమైన జాగ్రత్త ఏమిటో తెలుసుకుందాం. ఇది ప్రతి స్త్రీ, పురుషుడు గుర్తుంచుకోవాలి. మొదటిది కలశ స్థాపన, ఘటస్థాపన గురించి. శాస్త్రాల్లో చెప్పారు, కలశాన్ని అశుద్ధ స్థలంలో, సరైన ముహూర్తం లేకుండా ఉంచితే అశుభం. ఉత్తరం, పశ్చిమ దిశల్లో ఎప్పుడూ ఉంచకూడదు. పూజాస్థలంలో మధ్యలో లేదా తూర్పు, దక్షిణం, ఈశాన కోణంలో మాత్రమే ఉంచాలి. పంచపల్లవాలు, నారికెలం లేకుండా ఉంచితే పూజ అధూరమవుతుంది, ఎటువంటి ఫలం రాదు. కలశంలో నీరు, నారికెలం మీద ఎరుపుతుండ పరుస్తూ ఉంచాలి. తర్వాత మరో ముఖ్య తప్పు గురించి చెప్పాలి. చాలామంది అజ్ఞానంతో చేస్తారు. అది తులసి మాతతో సంబంధం కలిగినది. భక్తులారా, తులసి ఆకులు మన శాస్త్రాల్లో అత్యంత పవిత్రమైనవి. కాని ఈ నవరాత్రిలో తులసి ఆకులు తెగ్గ అమ్మవారికి చించకూడదు. దేవీ పూజలో తులసి వాడటం పూర్తిగా నిషిద్ధం. తులసి విష్ణుమూర్తికి ప్రియమైనది. అమ్మవారికి బెలాకులు, దూర్వా, వివిధ పుష్పాలు చించాలి. తులసి ఆకులు విష్ణు పూజ, శాలిగ్రామ పూజ, విష్ణు సహస్రనామ పారాయణంలో మాత్రమే వాడాలి. ఇది మరచిపోకండి. ఇప్పుడు మరో తప్పు గురించి చెప్పబోతున్నాను. కాని ముందు మీరు వీడియోకు లైక్ చేయండి, కామెంట్లో మీ పేరు రాసి రాయండి. అప్పుడు మీ రాశి ప్రకారం ఈ నవరాత్రిలో ఉపాయాలు చెబుతాను. ఇంట్లో అఖండ జ్యోతి వెలుగుతుంటే అది మధ్యలో ఆగకూడదు. బబ్బిగా ఆగితే వెంటనే కొత్తది వెలిగించాలి. లాపర్వాహిగా చేస్తే, బహుళసార్లు ఆగపోతే పెద్ద దోషం. దీపంలో నూనె శుద్ధ ఛీ మాత్రమే వాడాలి. అశుద్ధ నూనె బట్టి వాడకూడదు. మరో పెద్ద తప్పు కోపం చేయడం, కఠిన మాటలు మాట్లాడడం. శాస్త్రాల్లో చెప్పారు, ఈ రోజుల్లో మాటలపై నియంత్రణే ముఖ్యం. ఎవరితోనైనా రూడ్డిగా మాట్లాడితే, గొడవ చేస్తే, గాయపరిచితే అది ఎన్ని రెట్లు తిరిగవస్తుంది. మధురమైన మాటలు మాట్లాడితే అమ్మవారు మా ఇంటికి వస్తారు. కాని తీక్ష్ణ మాటలు చెప్తే అమ్మవారు మమ్మల్ని వదిలేస్తారు. ముఖ్యంగా వివాహిత స్త్రీలు ఇంట్లో కలహాలు, తర్కాలు చేయకూడదు. అప్పుడు వ్రతం అశుద్ధమవుతుంది, భర్త సంబంధాల్లో దూరాలు వస్తాయి. నవరాత్రి వ్రతం అన్నం వదలడం మాత్రమే కాదు, మాటలు, ఆచరణ, మనసు శుద్ధంగా ఉంచడం కూడా అవసరం. ఈ రోజుల్లో అన్నం, తామసిక ఆహారం తినకూడదు. స్వస్థులు అన్నాన్ని వదులుకోవాలి. పురాణాల్లో చెప్పారు, ఈ రోజుల్లో భూమిమాత అన్నంలో విశ్రాంతి తీసుకుంటుంది. అందుకే అన్నం తినడం నివారించాలి. కాని గర్భిణీలు, పిల్లలకు తల్లులు, మందులపై ఆధారపడే వృద్ధులు వ్రతం పాటించకూడదు. ఇది ఒక్కరోజు కాదు, 9 రోజుల వ్రతం. వ్రతం పాటించాలనుకుంటే డాక్టర్ సలహా తీసుకోండి. ఈ రోజుల్లో వ్రతాల్లో ఉన్న మహిళకు మాసిక ఋతువు వస్తే వ్రతం పాటించవచ్చు. కాని పూజా సామగ్రిని తాకకూడదు, అప్పుడు దోషం వస్తుంది. ఋతువు ముగిసిన 5 రోజుల తర్వాత తల కడుక్కుని పూజ చేయాలి. మరో పెద్ద తప్పు, స్నానం చేయకుండా, శుద్ధ వస్త్రాలు వేసుకోకుండా అమ్మవారి విగ్రహం, చిత్రాన్ని తాకడం. పూజాస్థలంలో ఎల్లప్పుడూ స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు వేసుకుని మనసు శాంతంగా వెళ్ళాలి. పూజ సమయంలో లేదా దర్శనం చేసేటప్పుడు చప్పలు, జుట్టులు వేసుకుని వెళ్లకూడదు. పూజాస్థలంలో కూర్చుని అశుద్ధ ఆహారం తినకూడదు. ఈ 9 రోజుల్లో అమ్మవారు మా ఇంటికి వస్తారు. అందుకే ఇంటిని శుభ్రంగా ఉంచాలి. ప్రతిరోజూ ఉదయం సూర్యోదయం తర్వాత ఇంట్లో జారు, పోచు చేయాలి. ఇంటి వెలుపల కూడా శుభ్రం చేసి గంగాజలం చల్లాలి. పూజాస్థలాన్ని శుభ్రం చేసి అమ్మవారికి అందమైన ఎరుపు పుష్పాలు చించాలి. కమలం, గుండూరు పుష్పాలు అమ్మవారికి అతి ప్రియమైనవి. సాధ్యమైతే వాటి మాలలు చేసి అమ్మవారికి ధరింపజేయాలి. ముందుకు వెళ్దాం. కాని మా వీడియోల్లో చెబిపే అన్ని శాస్త్రాల ఆధారంగా, పండితుల సమాచారంతో. అందుకే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి జ్ఞాన సమాచారం తెచ్చిపెడతాం. గురువులు చెబుతారు, శారదీయ నవరాత్రి 9 రోజుల్లో చేసిన దానం, పుణ్యం, సాధన, సేవ సుఖ సమృద్ధి, శాంతి తెచ్చిపెడుతాయి. కాని శాస్త్రాల్లో కొన్ని వస్తువుల దానం, కొన్ని కార్యాలు అశుభమని చెప్పారు. ఈసారి నవరాత్రి అసాధారణ సంయోగాలతో వస్తోంది. 9 రోజుల్లో శుభయోగాలు ఏర్పడుతున్నాయి. అందుకే ఈ సమయంలో తప్పులు చేస్తే అమ్మవారు కోపం చెందుతారు. ఉదాహరణకు పాలు లేదా పాల ఉత్పత్తుల దానం చేయకూడదు. అది అమ్మవారు లక్ష్మీదేవి కృపను అడ్డుకుంటుంది. అలాగే ఇనుప లేదా ఇనుప వస్తువుల దానం చేయకూడదు. అది ఇంట్లో దారిద్ర్యం, అశాంతి తెచ్చిపెడుతుంది. తామసిక వస్తువుల దానం కూడా నిషిద్ధం.
అప్పుడు శుక్రుడు, లక్ష్మీ బలం తగ్గుతుంది, ఇంట్లో సుఖశాంతి భంగమవుతుంది. శాస్త్రాల్లో స్పష్టంగా చెప్పారు, ఈ రోజుల్లో భర్త భార్యలు కలహాలు చేయకూడదు. ఇది బ్రహ్మచర్య, సాత్వికత పాటించే సమయం. ఈ కాలంలో శారీరక సంబంధాలు చేస్తే జన్మించే సంతానం బలహీనంగా, అస్థిరంగా ఉంటుంది. అందుకే వివాహితులు సంయమం, భక్తితో అమ్మవారి ఉపాసన చేయాలి. నల్ల రంగు వస్తువుల దానం చేయకూడదు. నల్ల రంగు అశుభత్వానికి చిహ్నం, పుణ్యఫలితంపై నష్టం వస్తుంది. అలాగే ఈ రోజుల్లో కలహాలు, వివాదాలు, తీక్ష్ణ మాటలు మాట్లాడకూడదు. మన ధర్మ గ్రంథాల్లో చెప్పారు, ప్రతి మనిషిలో దేవుడు నివసిస్తాడు. అందుకే ఎవరినైనా అవమానించడం, గాయపరచడం దేవుడిని అవమానించినట్టు. ముఖ్యంగా స్త్రీల అవమానం పెద్ద దోషం. ఈ సమయంలో స్త్రీలు దేవతల స్వరూపమే. శాస్త్రాల్లో యత్ర నారీస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని చెప్పారు. అంటే స్త్రీలను గౌరవించే చోట దేవతలు నివసిస్తారు. మాంసాహారం, మద్యం తాగడం అతి పెద్ద పాపం. ఇది అమ్మవారి అవమానమే. కాని అంతేకాదు, కొన్ని కూరగాయలు, పప్పులు కూడా నిషిద్ధం. వంకాయ, ముల్లంగి, ఉల్లిపాయ, వెల్లుల్లి, మసూర్పప్పు, సలగం, కొత్తిమీర, ఆపిల్ మొదలివి. ఇవి తమోగుణాలు ఎక్కువ, మాంసాహారం తిన్నట్టే పాపం. శాస్త్రాల ప్రకారం ఇవి తాకకూడదు. వ్రతం పాటించినా పాటించకపోయినా ఇవి నివారించాలి. సాత్విక ఆహారం మాత్రమే తినాలి. గుట్కా, తమాకు, సిగరెట్, నసా వస్తువులు వాడువారు ఈ 9 రోజులు పూర్తిగా వదులుకోవాలి. అవి ఇంట్లో కలహాలు, అశాంతి తెచ్చి అమ్మవారు మమ్మల్ని వదిలేస్తారు. అమ్మవారికి పాన్ భోగం చించాలి, కాని పాన్లో సౌంఫ్, మిశ్రి, గులకంద మాత్రమే పెట్టాలి. తమాకు, జర్దా వంటివి పాన్లో ఎప్పుడూ పెట్టకూడదు. మిత్రులారా, శారదీయ నవరాత్రి వినోదం, ఆనందం కోసం మాత్రమే కాదు. ఇది సాధన, తపస్య, అమ్మవారి ఆశీర్వాదం పొందే సమయం. ఈ రోజుల్లో ప్రయాణాలు, టూర్లు చేయకూడదు. అత్యవసరముంటే జీవనోపాధి కోసం మాత్రమే వెళ్ళవచ్చు. కాని ఆనందం, సౌక్ కోసం భూములు చేయకూడదు. మీరు 2025 శారదీయ నవరాత్రిలో అమ్మవారు లక్ష్మీదేవి కృప పొందాలనుకుంటే శాస్త్రాల్లో చెప్పిన ఉపాయాలు పాటించండి. స్కందపురాణం, దేవి భాగవతం ప్రకారం ప్రతిరోజు అమ్మవారి విగ్రహం, చిత్రంపై నీరు, అక్షతలు, పుష్పాలు, కుంకుమ చించాలి. కన్యలకు భోజనం చేయించాలి. ఇది దారిద్ర్యాన్ని తొలగించి 7 జన్మలు సమృద్ధి ఇస్తుంది. మరో ముఖ్యమైనది కన్యాపూజ.
అమ్మవారి కృప పొందడానికి నవమి లేదా అష్టమిలో కన్యలను పిలిచి పాదాలు కడిగి భోజనం చేయించి దక్షిణ, బహుమతులు ఇచ్చి విదా చేయాలి. ఇది అమ్మవారి కన్యారూప పూజ. కాని చాలామంది ఈ పూజలో చిన్న తప్పులు చేస్తారు. పూజ ఫలం అధూరంగా ఉంటుంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. మొదటి తప్పు, కన్యలను చూపుకోవడానికే పిలవడం, హృదయపూర్వక గౌరవం లేకపోవడం. కన్యా పూజ పరంపర కాదు, అమ్మవారి జీవంత రూప పూజ. హృదయంలో భక్తి, సచ్చాభావం లేకపోతే పూజ అధూరమవుతుంది. కన్యలను పిలవడానికి ముందు మనసు శుద్ధం చేయాలి. మరో తప్పు, కన్యల సంఖ్య మరచిపోవడం. శాస్త్రాల్లో 2 నుంచి 9 కన్యలు పూజించడం శ్రేష్టం. చాలామంది ఒక్క కన్యను పిలిచి ఔపచారికత మాత్రమే చేస్తారు. అది సరైనది కాదు. అమ్మవారు 9 రూపాల్లో పూజించబడినట్టు 9 కన్యల పూజతోనే పూర్తి ఫలం వస్తుంది. భోజనం చేయించేటప్పుడు లాపరవాహీ చేయకూడదు. భోజనం అధూరంగా ఉంటే, అనార్దసంగా పెడితే, పాత భోజనం ఇస్తే తప్పు. శాస్త్రాల్లో చెప్పారు, తాజా, సాత్విక భోజనం భక్తితో పెట్టాలి. భోజనం పెడేటప్పుడు అమ్మవారు వచ్చినట్టు భావించాలి. కన్యలకు భోజనం తర్వాత దక్షిణ, బహుమతులు ఇవ్వకుండా విదా చేయడం పెద్ద తప్పు. భోజనంతో పాటు పండ్లు, దక్షిణ, బహుమతులు ఇవ్వాలి. అప్పుడు లక్ష్మీదేవి ఆశీర్వాదం వస్తుంది, ఇంట్లో సమృద్ధి నిలుస్తుంది. చాలామంది జల్దీగా చూపుకోవడానికి పూజ చేయకుండా పాదాలు కడగడం, తిలకం, ఆరతి మరచిపోతారు. అది తప్పు. కన్యల పూజ పూర్తి విధానంతో చేయాలి. పాదాలు గంగాజలంతో కడగడం, తిలకం, ఆరతి అనివార్యం. కన్యలతో రూఢిగా వ్యవహరించడం, దాటడం, అవమానించడం అతి పెద్ద తప్పు. ఇది అమ్మవారి అవమానమే. ఈ రోజు కన్యలను సంతోషంగా, వినయంగా పూజించాలి. వాటితో మృదువుగా, ప్రేమతో వ్యవహరించడమే నిజమైన పూజ. మిత్రులారా, ఈ పవిత్ర రోజుల్లో అమ్మవారి ఆరాధన ఆధ్యాత్మిక ఉన్నతికి మాత్రమే కాదు, సాంసారిక సుఖాలు, ఉద్యోగం, ఉపాధి, వ్యాపార ఉన్నతికి కూడా చేస్తాం. ఈ 9 రోజులు అమ్మవారి ప్రతిరూప పూజతో జీవిత సమస్యలు పరిష్కారమవుతాయి. ప్రాచీన ఋషులు చెప్పారు, శక్తి ఉపాసనతో సాధకుని జీవితంలో స్థిరత్వం వస్తుంది. అతడు పని రంగంలో పెద్ద కష్టాలను జయించి విజయం సాధిస్తాడు. ఉద్యోగం, ఉపాధి కోరుకునేవారికి ఈ సమయం అతి శుభకరం. లేకపోతున్నవారు ఈ 9 రోజులు ప్రతిరోజు అమ్మవారి ముందు దీపం వెలిగించి ఓం ఐం హ్రూం క్లీం చాముండాయే విచ్చే మంత్రం జపించాలి. కనీసం 108 సారలు జపించి ప్రతిరోజూ ఎరుపు పుష్పాలు అర్పించాలి. ఈ సాధనతో అమ్మవారు కృప త్వరగా వస్తుంది, కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. చాలామంది సాధకులు చెబుతారు, ఈ మంత్రం సాధారణ శబ్దాలు కాదు, శక్తి బీజం. అది కిస్మత్ మూసిన మార్గాలను తెరుస్తుంది.
వ్యాపార ఉన్నతి కోరుకునేవారికి ప్రతిరోజూ ఉదయం స్నానం తర్వాత వ్యాపార స్థలంలో ఎరుపు ఆసనం వేసి అమ్మవారి ముందు దుర్గా సప్తశతి పారాయణం చేయాలి. ప్రతిరోజూ అన్ని అధ్యాయాలు చదవలేకపోతే ఒక్కోరోజు ఒక అధ్యాయం చదివి 9 రోజుల్లో పూర్తి చేయాలి. పారాయణ సమయంలో భీదీపం, గుండూరు పుష్పాలు అర్పించాలి. అప్పుడు వ్యాపారంలో అడ్డంకులు తొలగి కస్టమర్లు పెరుగుతారు. కన్యా పూజ ముఖ్యం. అమ్మవారు కన్యల రూపంలోనే పూజించబడతారు. ఉద్యోగం, వ్యాపార విజయం కోరుకునేవారు అష్టమి లేదా నవమిలో కన్యా పూజ చేయాలి. చిన్న కన్యలను పిలిచి పాదాలు కడిగి అమ్మవారి స్వరూపంగా తిలకం చేసి ప్రసాదం, వస్త్రాలు, దక్షిణ ఇచ్చి విదా చేయాలి. ఈ ఉపాయం అతి శక్తివంతం. అమ్మవారు అన్ని కోరికలు నెరవేర్చి ఇస్తారు. చాలా ఉదాహరణలు ఉన్నాయి. కన్యా పూజ తర్వాత ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, వ్యాపారంలో లాభాలు వచ్చాయి. వ్యాపార ఉన్నతికి మరో ఉపాయం, సాయంకాలం ఇంట్లో లేదా దుకాణంలో ఆరిపోయి ఆకుమీద గులాబీ పుష్పం పెట్టి అమ్మవారికి అర్పించాలి. తర్వాత ఆ ఆకును తన తొక్కలో లేదా గల్లెలో ఉంచాలి. అప్పుడు ధనవృద్ధి, వ్యాపారంలో లాభమార్గాలు తెరుచుకుంటాయి. ఉద్యోగంలో ఎదుగుదల కోసం ప్రతిరోజు ఉదయం తాజా నీటిలో ఎరుపు పుష్పం పెట్టి అమ్మవారికి అర్పించి మనసులో ప్రార్థించాలి. ఓ అంబా, నా జీవితంలో అడ్డంకులు తొలగించు, గౌరవప్రదమైన పని ఇవ్వు. అప్పుడు త్వరగా మంచి అవకాశం వస్తుంది. ప్రాచీన కాలం నుంచి మనం నమ్ముతున్నాం, అమ్మవారు సాధకుని ఆత్మశక్తిని పెంచి కర్మలతో విజయం సాధించేలా చేస్తారు. ఉద్యోగం, వ్యాపార రెండింట్లో ఉన్నతికి నవమిలో హోమం చేయాలి. భీ, గుడ్, తిలం, గోధుమలతో ఆహుతులు అమ్మవారికి అర్పించాలి. ఈ హోమం ఇంటి, వ్యాపారంలో చెడు శక్తులను తొలగిస్తుంది. అది ఆత్మవిశ్వాసాన్ని పెంచి ప్రయత్నాలు ఫలిస్తాయి. దానం ముఖ్యం. దానం లేకుండా అమ్మవారి కృప పూర్తిగా రాదు. ఉద్యోగం, వ్యాపారం, ధనం కోరుకునేవారు పేదలకు అన్నం, వస్త్రాలు, నీరు, మిఠాయి దానం చేయాలి. దానంతో అమ్మవారి ప్రత్యేక కృప వస్తుంది, దారిద్ర్యం నాశనమవుతుంది. ఋషుల కథల్లో ఒక సాధకుడు నిరంతర అసఫలితాల తర్వాత నవరాత్రిలో అమ్మవారి ఆరాధన ప్రారంభించాడు. ప్రతిరోజు మంత్ర జపం, కన్యాపూజ, దానపుణ్యాలు చేశాడు. నవమి తర్వాత అతని జీవితం మారిపోయింది. అతనికి మంచి ఉద్యోగం వచ్చింది, వ్యాపారం పెరిగింది. ఇది కథ కాదు, అనుభవం. చాలామంది ఇప్పటికీ నమ్ముతారు. మిత్రులారా, ఈ పవిత్ర రోజులు భక్తి, సాధనకు మాత్రమే కాదు, శరీరం, మనసు ఆరోగ్యానికి, అసాధ్య రోగాల నుంచి ముక్తికి కూడా అతి ప్రభావవంతం. అమ్మవారు శక్తి స్వరూపం. శక్తి అంటే జీవనశక్తి, ఆరోగ్యం, దీర్ఘాయుష్షు. సాధకుడు భక్తితో ఉపాసన చేస్తే అతనిలో దాగిన జీవశక్తి జాగృతమవుతుంది. శరీరంలో రోగాలతో పోరాడే శక్తి పెరుగుతుంది. శాస్త్రాల్లో అమ్మవారిని ఆరోగ్యకారిణి అని పిలుస్తారు.
అందుకే ప్రత్యేక ఉపాయాలు చేస్తే అసాధ్య రోగాలు కూడా తగ్గుతాయి, ఆరోగ్యం, దీర్ఘాయుష్షు వస్తాయి. ఈ రోజుల్లో ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి శుభ్రవస్త్రాలు వేసుకుని అమ్మవారి ముందు దీపం వెలిగించి దానిలో లవంగాలు 2 పెట్టాలి. ఇది పూజకు మాత్రమే కాదు, ఆరోగ్య సాధనకు కూడా. లవంగ గంధ వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. అమ్మవారికి అర్పించడంతో రోగనాశక శక్తి వస్తుంది. ప్రతిరోజూ దేవీ సర్వభూతేషు ఆరోగ్య రూపేణ స్థిత నమస్తస్య మంత్రం జపించాలి. ఇది అమ్మవారి ఆరోగ్య శక్తిని పిలుస్తుంది. ఎరుపు చందనం, గులాబీ తెప్పలతో అమ్మవారి అభిషేకం చేస్తే రోగనాశక శక్తి ప్రవాహిస్తుంది. ఇది నెగటివ్ను తొలగించి పాజిటివ్, నిరోగత్వం ఇస్తుంది. అసాధ్య రోగమున్నవారు ప్రతిరోజూ శుద్ధ నీటిలో గంగాజలం కలిపి అమ్మవారికి అర్పించాలి. మనసులో ప్రార్థించాలి, ఓ అమ్మా, నా రోగాలు తొలగించు, నన్ను ఆరోగ్యవంతుడిని, బలవంతుడిని చేయి. ఈ సరళ ఉపాయం అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఆహారం, వ్యవహారం జాగ్రత్తగా, సాత్విక ఆహారం, ఫలాహారం, నిషిద్ధాలు నివారించడం. శరీర శుద్ధి మనసు, ఆత్మశుద్ధి చేస్తుంది. ఈ పవిత్రత అమ్మవారి కృపకు మార్గం. ప్రాచీన ఋషులు ఉపవాసాన్ని ధార్మిక కర్తవ్యం కాకుండా శరీర చికిత్సగా చెప్పారు. నవరాత్రి వ్రతం శరీరంలో విషాలను తొలగిస్తుంది, రోగాలను నాశనం చేస్తుంది. అసాధ్య రోగాలు తొలగించాలంటే కన్యా పూజ చేయాలి. కన్యలకు భోజనం, పాదాలు తాకడం రోగ నివారణ. కన్య పాదాల్లో అమ్మవారి కృప ఉంది, వాటి ఆశీర్వాదం ఆరోగ్యమిస్తుంది. వ్యక్తిగత రోగాలకు సాయంకాలం అమ్మవారికి ధూపం, కప్పురు ఆరతి చేయడం ముఖ్యం. కప్పురు జ్యోతి వాతావరణ శుద్ధి చేస్తుంది, రోగ బాధలు తొలగిస్తుంది. శాస్త్రాల్లో చెప్పారు, ప్రతిరోజూ ఆరతి తర్వాత కప్పురు జ్యోతితో కళ్ళు, ముఖం తాకితే రోగాలు క్రమంగా తగ్గుతాయి. నవరాత్రి చివరి రోజు హోమం చేయాలి. ఇంట్లో భీ, గుడ్, జొన్న, గోధుమలతో ఆహుతులు ఇస్తే రోగాలు తొలగుతాయి. హోమ ఆగ్నిరోగనాశకం, ఆహుతులతో వాతావరణ శుద్ధి అవుతుంది. ఈ శుద్ధ వాతావరణం రోగికి కొత్త శక్తి ఇస్తుంది. ఋషుల కథల్లో ఒక సాధకుడు తీవ్ర రోగంతో బాధపడ్డాడు. నవరాత్రిలో అమ్మవారి ఆరాధన ప్రారంభించాడు. మంత్రజపం, హోమం, కన్యాపూజ చేశాడు. నవరాత్రి తర్వాత రోగం తగ్గి పూర్తి ఆరోగ్యం వచ్చింది. ఈ కథను పదేపదే చెబుతారు, అమ్మవారి కృపతో అసంభవం సంభవమవుతుందని తెలుసుకోవడానికి. ఇలా నవరాత్రి భక్తి పండుగ మాత్రమే కాదు, ఆరోగ్య పండుగ కూడా. అమ్మవారు ఆత్మశుద్ధి చేస్తుంది, మనసు ఆత్మశుద్ధి చేస్తుంది. సాధకుడు సత్యభక్తితో అమ్మవారిని గుర్తుచేస్తే, ఈ 9 రోజుల్లో సంయమం, వ్రతం, భక్తి పాటిస్తే.
అసాధ్య రోగాలు తగ్గుతాయి, కొత్త శక్తి, ఉత్సాహం, దీర్ఘాయుష్షు వస్తాయి. నవరాత్రి రోజుల్లో అమ్మవారి కృప పొందడానికి దీపం, తులసి ముఖ్యం. సాయంకాలం చీకటి పడేటప్పుడు పూజాస్థలంలో శుద్ధ దీపం వెలిగించి అది తులసి చెట్టు సమీపంలో ఉంచాలి. అతి శుభం. దీపలో అమ్మవారి ప్రకాశం చిహ్నం, తులసి ఆకులు లక్ష్మీ స్వరూపం. ఇవి కలిస్తే జీవితంలో చెడు శక్తులు నాశనమవుతాయి, సమృద్ధి, సుఖశాంతి వస్తాయి. నవరాత్రి రాత్రుల్లో తులసి చెట్టు సమీపంలో దీపం వెలిగించి ఓం మహాలక్ష్మీ నమః మంత్రం జపించాలి. ఇది ఇంట్లో బరకత్ పెంచుతుంది, దారిద్ర్యం తొలగుతుంది, కుటుంబం రోగ ముక్తంగా ఉంటుంది. తులసి ఆకుల దైవిక గంధ, ఔషధశక్తి దీపలోతో కలిసి వాతావరణ శుద్ధి చేస్తుంది. ఈ శుద్ధత మనసు శాంతిని పెంచుతుంది, అమ్మవారి కృప సులభంగా వస్తుంది. 9 రోజులు ప్రతిరోజు తులసి సమీపంలో దీపం వెలిగించేటప్పుడు దానిలో కప్పురు డలపెట్టాలి. కప్పురు దీపంలో పడితే వాతావరణంలో తమస్, చెడు శక్తులు తొలగుతాయి. ఈ ఉపాయంతో ఇంట్లో చెడు ఆత్మలు, నెగటివ్ శక్తులు రావు. తులసి పవిత్రత, దీప ఆగ్ని కలిసి ఇంట్లో దైవిక ఆలోకం వ్యాపిస్తాయి. తులసి చెట్టు చుట్టూ 9 రోజులు దీపం వెలిగించి పరిక్రమ చేయడం విశేష ఫలితం. పరిక్రమ సమయంలో అమ్మవారిని గుర్తుచేస్తే జీవిత బాధలు తగ్గుతాయి. ఈ ఉపాయం అసఫలితాలు, శత్రు బాధలు ఉన్నవారికి మంచిది. సంతాన సుఖం కోరుకునేవారు ప్రతిరోజూ సాయంకాలం తులసికి నీరు అర్పించి దీపం వెలిగించి అమ్మవారి ప్రార్థన చేయాలి. శాస్త్రాల్లో చెప్పారు, ఇది సంతాన రుక్కలను తొలగించి శుభ సమాచారం తెచ్చిపెడుతుంది. అష్టమి లేదా నవమిలో తులసి సమీపంలో 4 ముఖాల దీపం వెలిగించడం శుభం. అది ఇంటి ఉత్తర తూర్పు కోణంలో ఉంచాలి. అప్పుడు అమ్మవారు, లక్ష్మీదేవి రెండు కృపలు వస్తాయి. 4 ముఖాల దీపం జీవితంలో 4 దిశల్లో సమృద్ధి, సుఖశాంతి తెచ్చుతుంది. చాలా ఇంట్లో 9 రోజులు అఖండ దీపం వెలిగించే సంప్రదాయం. అఖండ దీపం తులసి సమీపంలో ఉంటే ఇంట్లో దారిద్ర్యం రాదు. రోగాలు, దుంహకాలు దూరంగా ఉంటాయి. ప్రతి మూలలో అమ్మవారి కృప కురుస్తుంది. తులసి దీపం సంయోగం ధార్మికంగా మాత్రమే కాదు, ఆధ్యాత్మిక, వైజ్ఞానికంగా కూడా ప్రభావవంతం. దీపజ్యోతి ఆత్మశుద్ధి చేస్తుంది, తులసి శరీరం, వాతావరణ శుద్ధి చేస్తుంది. ఇవి కలిస్తే తన మనసు శుద్ధమై అమ్మవారి కృపకు అర్హులవుతాం. మిత్రులారా, నవరాత్రిలో అమ్మవారి కృప పొందడానికి అనేక ఉపాయాలు ఉన్నాయి. కాని వాటిలో అతి సరళమైనది, త్వరఫలితం ఇచ్చేది గోమాతతో సంబంధం కలిగినది. గోమాతను సనాతన ధర్మంలో దేవత స్వరూపమని చెబుతారు. పురాణాల్లో గోమాత అవయవాల్లో అన్ని దేవతలు నివసిస్తాయని.
ఆమె కళ్లలో సూర్య, చంద్రుడు, శిఖరాల్లో బ్రహ్మ, విష్ణు, పాదాల్లో లక్ష్మీదేవి, ఆమెలో అన్ని తీర్థాలు. అందుకే నవరాత్రి లాంటి పవిత్ర సమయంలో గోమాత సేవ అతి ఫలవంతం. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి శుద్ధ వస్త్రాలు వేసుకుని గోమాతకు ప్రణామం చేయడం రోజూ శుభకరం. ప్రతిరోజూ ఉదయం తాజా నీరు, గుడ్, పచ్చగడ్డి అర్పించాలి. గుడ్ లక్ష్మీ చిహ్నం, గడ్డి అన్నపూర్ణ స్వరూపం. ఇవి కలిపి గోమాతకు అర్పించడంతో అమ్మవారు సంతోషించి ఇంట్లో ధనం, అన్నం, సుఖ సమృద్ధి కురిస్తారు. ఆర్థిక సంకటాలు, వ్యాపార నష్టాలు ఉన్నవారికి ఈ ఉపాయం మంచిది. 9 రోజులు గోమాత పరిక్రమ చేయడం శుభం. ప్రతిరోజూ 7 పరిక్రమలు చేసి ప్రతి పరిక్రమలో ఓం దుర్గాయ నమః జపించాలి. అప్పుడు జీవిత రుక్కలు తగ్గుతాయి. ఈ ఉపాయం రుక్కలు, శత్రుబాధలు ఉన్నవారికి కార్యకరం. సాయంకాలం గోమాత ముందు దీపం వెలిగించి ప్రణామం చేయాలి. దీపలో అమ్మవారి వరకు సందేశం చేరుస్తుంది. సంతాన సుఖం, ఇంట్లో శాంతి కోరుకునేవారికి ఇది త్వర ఫలితం. నవరాత్రిలో గోమాత రెక్కపై చేతివేసి ఆమె చెవుల్లో జై అంబే గోమాత అని చెప్పడం రోగ నివారణ. ఇది తన మనసు ఆరోగ్యం చేస్తుంది. శాస్త్రాల్లో గోమాత స్పర్శంతో తీర్థస్నాన ఫలం వస్తుందని. నవరాత్రిలో అది ఎక్కువగా పెరుగుతుంది. అసాధ్య రోగమున్నవారు 9 రోజులు గోమాత రెక్కపట్టి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది చమత్కార రోగ నివారణ. రోగ తీవ్రత తగ్గుతుంది, రోగిలో ఆశ, జీవన శక్తి వస్తుంది. అష్టమి లేదా నవమిలో గోమాతకు తీయ రొట్టెలు పెయ్యడం ముఖ్యం. శుద్ధపిండి, గుడ్తో రొట్టెలు చేసి అర్పించాలి. అప్పుడు దారిద్ర్యం తొలగి ధన మార్గాలు తెరుచుకుంటాయి. తర్వాత ఆ రొట్టెలను కుక్కలు, పక్షులకు పెయ్యాలి. అప్పుడు సమస్త జీవులపై కరుణభావం రావడంతో అమ్మవారు శాంతి కురుస్తారు. ఒక అసాధారణ ఉపాయం, 9 రోజులు గోమాత రెక్కపై చేతివేసి జై అంబే గోమాత అని చెప్పడం. ఇది రోగ నివారణకు చమత్కారం. రోగ తీవ్రత తగ్గుతుంది, రోగిలో ఆశ, జీవన శక్తి వస్తుంది. అష్టమి లేదా నవమిలో గోమాతకు తీయ రొట్టెలు పెయ్యడం ముఖ్యం. శుద్ధపిండి, గుడ్తో రొట్టెలు చేసి అర్పించాలి. అప్పుడు దారిద్ర్యం తొలగి ధన మార్గాలు తెరుచుకుంటాయి. తర్వాత ఆ రొట్టెలను కుక్కలు, పక్షులకు పెయ్యాలి. అప్పుడు సమస్త జీవులపై కరుణభావం రావడంతో అమ్మవారు శాంతి కురుస్తారు. మరో అసాధారణ ఉపాయం, నవరాత్రి రోజుల్లో గోమాత గోబరం కుండలు వెలిగించి ఇంట్లో ధూపం చేయడం. ఈ ధూన్ వాతావరణ శుద్ధి చేస్తుంది, చెడు శక్తులు తొలగుతాయి. కలహాలు, రోగాలు, దుర్భాగ్యాలు ఉన్న ఇంట్లకు ఇది ప్రభావవంతం.
గోమాతకు పాలు, పెరుగు అర్పించడం ముఖ్యం. ప్రతిరోజు కొంచెం పాలు అర్పించి మిగిలినది పేదలకు పంచాలి. అప్పుడు అమ్మవారి కృపతో ఇంట్లో సుఖ సమృద్ధి ఎప్పుడూ ఉంటుంది. ఆర్థిక రుక్కలు తొలగి వాతావరణం సుఖమవుతుంది. పురాణాల్లో ఒక కథ, ఒక సాధకుడిపై తీవ్రరోగం, దారిద్ర్యం వచ్చింది. అతడు నవరాత్రిలో గోమాతకు గుడ్, రొట్టెలు పెయ్యడం ప్రారంభించాడు. సాయంకాలం దీపం వెలిగించి పరిక్రమ చేశాడు. కొన్ని రోజుల్లో రోగం తగ్గి ఇంట్లో ధనం, సుఖశాంతి వచ్చింది. ఈ కథను ఉదాహరణగా చెబుతారు నవరాత్రిలో గోసేవ మహత్వాన్ని. గోమాత సేవ చివరి అసాధారణ ఉపాయం. సాధ్యమైతే 9 రోజులు గోశాలలో దానం చేయాలి. అన్నం, పేద, నీరు, ధనం ఏదైనా గోశాల దానం అమ్మవారి వరకు చేరి అనేక యజ్ఞాల ఫలం ఇస్తుంది. గోసేవ, నవరాత్రి సాధన కలిస్తే సాధకుని జీవితం మారిపోతుంది. కొత్త శక్తి, ఉత్సాహం, అమ్మవారు అనుగ్రహం వస్తాయి. ఈ ఉపాయాలు సాధారణంగా కనిపించినా ఫలితాలు అసాధారణం. దీపం, తులసి, గోమాత త్రిగుణ సంయోగం జీవితంలో విజయం, సుఖం, ఆరోగ్యం ఇస్తుంది. ఈ నవరాత్రి మన జీవితాల్లో అమ్మవారి కృపతో నిండిపోవాలి. అందరూ సంతోషంగా, భక్తితో జీవించాలి. ఇలాంటి భక్తి సమాచారం మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.